హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, కరెంటు బిల్లులు కట్టేవారికి గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు నాయుడు సర్కార్ అంటూ కరెంటు బిల్లులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. విద్యుత్ ఛార్జీలను పెంచబోమని ఆయన తెలిపారు. చంద్రబాబు ఈ మేరకు ట్వీట్ చేశారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన టారిఫ్ ప్రతిపాదనలపై ఏపీఈఆర్సీ నిర్వహించిన బహిరంగ విచారణలో ప్రజల అభిప్రాయాలకు విలువనిస్తూ ప్రజలపై విద్యుత్ ధరల భారం పడకుండా 14,683 కోట్ల డిస్కామ్ల రెవెన్యూ లోటును భరించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక అదే సమయంలో రైతులకు కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు చంద్రబాబు సర్కారు. ఇక అదే సమయంలో వ్యవసాయానికి పగటిపూట రోజుకు 9 గంటల ఉచిత విద్యుత్తు, అలాగనే ఆక్వా వంటి వివిధ రంగాలకు రాయితీ విద్యుత్తు, గృహ, వాణిజ్య, పారిశ్రామిక రంగాలకు నిరంతరాయ విద్యుత్తు, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు వంటి వాటికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.